BNBTV ప్రేక్షకులకి స్వాగతం. సహజంగా మన దేశంలో మహమ్మదీలు, సుల్తాన్లు వీళ్ళందరూ వచ్చి మన దేశంలో ఉన్న మందిరాల్ని పగలగొట్టి, అత్యంత ప్రాచీనమైన మందిరాలను పగలగొట్టి మసీదులు కడుతున్నారు. కొన్ని చోట్ల చర్చిలు కూడా కట్టారు. ఇదంతా జరుగుతూ ఉంది. ఇదంతా అందరికీ తెలిసిన చరిత్రే. మొన్న ఈ మధ్య అయోధ్యలో మనం తీసుకున్నాం, మసీదుని పగలగొట్టి ఆ భూమిలో రామ మందిరం కట్టాం. ఆ తర్వాత కాశీలో ఆ శివాలయాన్ని చేసుకున్నాం. ఆ తర్వాత ద్వారకాలో కృష్ణుడిది మందిరాన్ని పగలగొట్టి మసీదు కట్టడం, ఇదంతా మనకు తెలిసిన చరిత్రే. కానీ అబుదాబి అబుదాబిలో సుమారు పదిహేను నుండి ఇరవై ఎకరాలు స్థలంలో హిందూ దేవాలయం నిర్మించారండి. ముస్లిం కంట్రీల్లో ఇదే ప్రప్రథమం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాలి విషయం. ఎందుకంటే ఇంతవరకు ఓ ముస్లిం రాజు మన హిందూ దేవాలయాన్ని కట్టడం ఏంటి, పైపెచ్చు వాళ్ళ అమ్మ చెప్పడం అంటున్నాడు. ఆ దేవాలయం చుట్టూ తిరుగుతూ వాళ్ళ అబ్బాయి రామాయణం గురించి, రామాయణం ప్రఖ్య ప్రత్యేకత గురించి చెప్పడం, ఆ రాజు మాట్లాడడం, ఇదంతా దేశ విదేశాల నుండి అత్యంత పెద్ద పెద్ద గురువులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, అధికారులు ఆ ప్రాంతానికి వచ్చి చూడడం ఏంటి. అసలు ఆ ప్రాంతము అది మందిరమా రా మందిరాలా లేకపోతే రాజ్యమహాల్లా అన్నంత వైభవంగా, అంతంత పెద్ద పెద్ద దేవస్థానాలు ఎంతో వైభవంగా. చూడండి ఒకసారి ఫోటోలు చూడండి, వెనకాల ఉంటాయి. ఎక్కడా జరగని వింత అనుకోవాలా. ఇది ఇప్పుడు నుండి కాదు, పంతొమ్మిది దరిదాపుగా ట్వంటీ ట్వంటీ నుండి మొదలు పెడితే నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఓ చోట గంగా, యమున, సరస్వతి మూడు చోట్ల మూడు ఫౌంటైన్లు కట్టి అక్కడి నుండి తీసుకెళ్ళిన వాటర్ అక్కడ ఫౌంటైన్లో ఫ్లో అవుతున్నట్టుగా, అక్కడ స్నానాలు చేస్తానికి వీలుగా ఉన్నట్టుగా, అక్కడ గంగా యమున వాటర్ ఎన్ని రోజులు ఉంటుందా వాటర్, గంగా యమున వాటర్ ఏదో పెట్టారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో. హిందుత్వం అంటే బ్రహ్మంగారు ఒకటి చెప్పారులే, ఆ దేశ విదేశాల్లో అన్ని దేశాలు కొట్టుకుపోయి హిందుస్థాన్ ఒకటే, భారతదేశం ఒకటే మిగులుతాది అని చెప్పారంట. ఇది ఎంతవరకు నిజమో తెలీదు. కానీ ఈ దుబాయ్ రాజు మరి అన్ని దేశాలు కొట్టుకుపోతాయంటే రేపు పొద్దున్న మిగిలేది మా హిందూ దేశం ఇండియా అనే అంటే, దానికోసం మరి ఇండియా దేవుణ్ణి పూజ చేస్తే, హిందూ దేవుణ్ణి పూజ చేస్తే ఇండియా ఇది కూడా దుబాయ్ కూడా మిగిలిపోద్ది అనుకున్నాడో మరి ఏమో ఏమో తా తాను ఒకటి తెలిసి దైవం ఒకటి తెలిసిందని ఏం జరుగుతుందో, ఆ రాజుకి ఎందుకు ఆలోచన వచ్చిందో, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దరిదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ దేవస్థానాన్ని నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. అన్ని మతస్థులు, హిందువులు హిందువులే పెద్ద వంద రూపాయలు ఇచ్చి లక్ష రూపాయలు ఇచ్చి అన్నదానానికి నూట యాభై రూపాయలు ఇచ్చి చదివించుకుంటారు పేరు వంద సార్లు, వెయ్యి రూపాయలు ఇచ్చి రాతి పలకల మీద రాయించుకుంటారు, లేదా పదివేలు ఇచ్చి లక్ష ఇచ్చి రాతి పలక, మరి ఇన్ని కోట్లు రాయించాడు, మరి ఈయన దేని మీద రాయించుకుంటాడు మరి ఏం చూద్దాం. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.